హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే గుమ్మగుమ్మలాడే ఎంతో టేస్టీగా ఉండే ఆలు మేతి రైస్ చేసి చూపించబోతున్నానండి. ఈ రైస్ని అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ రైస్ని మనం ఇక్కడ మెంతికూరతో చేస్తున్నాం కనుక ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఆలు మేతి రైస్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక కట్ట వరకు చిన్న కట్ట మెంతికూర తీసుకున్నానండి, ఫ్రెష్ మెంతికూర. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి మెంతికూరని. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. వీటిని ఉడికించుకున్నానండి. ఉడికించుకున్న తర్వాత తొక్క తీసేసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగానే ఒక గ్లాస్ రైస్ని ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని కొంచెం చల్లార్చుకొని మనం పొడి పొడిగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బాండి పెట్టేసుకుని ఒక ఫుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. మీరు కావాలంటే అచ్చంగా నూనెతో అయినా చేసుకోవచ్చు, నెయ్యితో అయినా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటతో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా. దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసేసుకొని దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇక్కడ ఇవన్నీ వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే ఉల్లిపాయలు మాడిపోతాయి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని కూడా వేయించుకోవాలి. ఒక క్యారెట్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న మెంతి కూరని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా గరిటతో తిప్పుకుంటూ కొంచెం ఆకు మగ్గేంత వరకు వేయించేసేసుకోవాలి. ఇక్కడ మెంతి కూర మగ్గడానికి కనీసం రెండు నిమిషాల పాటు టైం పడుతుందండి. ఈ లోపల ఒక స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ వరకు ధనియాల పొడి, తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. చాలకపోతే తర్వాత టేస్ట్ చేసి ఉప్పు కలుపుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ వరకు కారం వేసేసుకోవాలి. మీరు రుచికి తగ్గ ఉప్పు కారం వేసుకోండి. ఇలా అన్ని మసాలాలు వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఇదిగోండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మెంతి ఆకు అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వండి ఉంచుకున్న అన్నాన్ని కూడా వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇలా అన్నం మొత్తం వేసుకున్న తర్వాత మసాలాలన్నీ కలిసేలాగా ఈ అన్నంలోకి గరిటతో కింద నుంచి పైకి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఈ స్టేజ్లో కలిపేటప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేశారంటే అడుగు మాడిపోతుందండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రైస్ని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడే ఈ మసాలాలన్నీ రైస్లో కలిసి రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మొత్తం కలిసిపోయింది కదా రైస్లో మసాలాలన్నీ. ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నసన్నగా కట్ చేసేసుకొని ఈ కొత్తిమీరని కూడా రైస్లో వేసేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేయండి, ఉప్పు సరిపోయిందో లేదో. నాకైతే సరిపోలేదండి, అందుకని ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసేసుకోవాలి. అలాగే పొద్దున్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఇలా బంగాళదుంప మెంతి కూరతో ఇలా రైస్ చేసి పెట్టండి. మెతుకు కూడా మిగిల్చకుండా తినేస్తారు, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఇదిగోండి, ఆలు మేతి రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, వేడి వేడిగా గుమగుమలాడే ఆలు మేతి రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుందండి ఈ రైస్ అనేది. ఇప్పుడు చివరిలో కొంచెం కొత్తిమీరని గార్నిష్ కోసం వేసేసుకుందాము. ఫ్రెండ్స్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, కడుపుబ్బరం, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉన్న వాళ్ళు కానీ వారానికి రెండు మూడు సార్లు ఈ మెంతి కూర తినడం వలన మన శరీరంలో ఉండే గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. అలాగే కడుపుబ్బరం తగ్గుతుంది, షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయండి. ఇప్పుడు ఈ ఆలు మేతి రైస్లోకి మీకు నచ్చిన గ్రేవీ కర్రీతో తినేయచ్చు, లేదా ఇలా ఉల్లి పెరుగుతో అయినా తినచ్చు. ఈ చలికాలంలో ఈ రైస్ని వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎలా హెల్తీగా రెసిపీ తినాలనుకుంటే కనుక, లేదా లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు ఏదైనా రైస్ ప్రిపేర్ చేయాలన్నా ఇలా ఆలు మేతి రైస్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.